ఓకే ఫ్రెండ్స్, రైతులు ఎట్లా చాట్ చేస్తారో, డైరీ వాళ్ళు ఎట్లా చాట్ చేస్తారో చూద్దాము. ఓకే అండి, ఇంకా పాలు అయితే పిండలేదు. కొంతమంది అయితే ఇంకా ఈవినింగు చాలా మంది అయితే వర్కింగ్లో ఉంటారు, ఎందుకంటే ఈవినింగ్ ఆవులకి ఎక్కువ. చూద్దాము, బాగా జరిగితే ఎంతసేపు జరుగుతుంది ఎట్లా అనేది చూద్దాం. లైక్ ఓకే అండి, thank you. చూడాలా అసలే ఇప్పుడు supply. Hi friends, how are you? Hello Sadi కోయిస్. చూడండి, నేనైతే ఎవరిని కూడా నమ్మను, ఆవులు కూడా నమ్మను, డైరీ వాళ్ళని కూడా నమ్మను. ఎందుకోసం అంటే వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలీదు. దయచేసి మీరు కూడా చాలా అవేర్గా ఉండండి. మీరు ఏదైనా చెప్తే నేను నాకు దాని గురించి చెప్తాను. ఓకే, ప్రస్తుతానికైతే పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. అంటే ఆవులు లేవు, మంచి ఆవులు అయితే లేవు, ముందు మాదిరిగా అయితే లేవు వ్యాపారాలు. మనం వీడియోలు తీసేదాన్ని కూడా లేవు. అయినా వీళ్ళు వేరే వాళ్ళు అవి ఎక్కడి నుంచి తెస్తున్నారో తెలీదు, నాకంతా తెలుసు. అంతా పుంగనూరు, ఆ చింతామణి ఆవులు కొన్ని అక్కడ కూడా చిల్లర బల్లర ఏరుకొని కొన్ని ఈరోడు ఇవన్నీ తెచ్చుకొని డైరీలో పెట్టుకొని వాళ్ళకి అమ్మక ఈ ఛానల్స్ వాళ్ళు పిలుస్తారు. అప్పుడు వీళ్ళు అది ఎంతనా ఇది ఎంతనా అంటారు. నాకంతా తెలుసు, అవన్నీ నేను ఇంకా చెప్పలేదు, ఇంకా చెప్తాను. ఎందుకోసమంటే రైతులు బాగుండాలనే ఉద్దేశం నాది. మీరు డబ్బులు పెట్టి కొని యాభై కొనేసి చేయకూడదు అనేది. Okay, let's start. నేనే చూడండి, నాకు నిన్న మొన్న ఖరాబ్ అయిపోయింది, అందుకోసమే వీడియోలన్నీ జాయిన్ మెంబర్షిప్ చేసేసాను. నరసింహ శ్రీనివాసులు మంచిది, వాళ్ళ మాదిరిగా సిగ్గులేని వాళ్ళ మాదిరిగా మనం అట్ట కాదండి. ఎవరైనా డైరీ వాళ్ళు ఏదన్నా గేమ్ ఆడితే కన్నా నాకు నచ్చదు. ఓ నాకైతే ఉన్నట్టు ఉన్నట్టుగా చెప్తేనే నేను వీడియో పెట్టేది, లేకపోతే పెట్టను. వేరే వాళ్ళైతే వాళ్ళకి ఏం చిల్లరిస్తారో తెలీదు, యాభైనా చూపించేస్తారు వాళ్ళు, చెప్పరు కూడా చెప్పరు. నేను చూస్తాను అక్కడ రైతులు ఏమన్నా కంప్లైంట్ వస్తే ఆ తర్వాత వాళ్ళ వీడియోలు అయితే చేయను నేను.
ఓకే, అది మన ఛానల్ పరిస్థితి, పద్ధతి అండి ఇది. రైతులు ఎక్కడైనా పోనీ, ఎవరు ఎక్కడైనా పోనీ, మన చిల్లర వచ్చేసాలని చెప్పే ఉద్దేశం మాది కాదు. నాకు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే ఈ వీడియోలో. ఓకేనండి, అడగచ్చు మీరు. నారా నరసింహులు మంచిది, హాయ్ అన్న మంచిది. మీరు ఎన్ని ఆటలు అన్నా నాకు తెలుస్తుంది, పర్లేదు, నేను అన్నీ అబ్జర్వేషన్ చేస్తాను. ఓకే అండి, అడగండి మీరు. ఈరోజైతే కొద్దిగా ఫ్రీగా ఉన్నాను, సండే. ఏదన్నా చెప్తే నేను చెప్తాను, ఐడియా వస్తుంది. చూడండి, ఈ ఆవు వ్యాపారమే డూప్లికేట్. ఆవు పాలు పిండేంత వరకు ఏం చెప్పలేము, ఎప్పుడు ఏమన్నా కావచ్చు. మీరు ఎక్కడ ఇండియాలో ఎక్కడ కొన్నా, సంతలో కొన్నా, మీరు తెలంగాణలో కొన్నా, హైదరాబాద్లో కొన్నా, మహారాష్ట్రలో కొన్నా, this is for cow, not for guarantee. అది పరిస్థితి. జాగ్రత్తగా ఉండండి. మనం ఎందుకు వీడియోలు పెట్టేది అంటే మనకు చిల్లర వస్తే చాలనుకునే కాదు. ఎవరన్నా మన వీడియోలు చూసి చిక్కనోళ్ళకు సలీజ్గా చిక్కి ఎత్తుకొని పోయి పాలు పిండుకుంటారనే చేసేది. ఓకే, వాళ్ళవి పాత వీడియోలు సర్ది వీడియోలు కాబట్టి వాళ్ళు ఏమన్నా చెప్తారు, ఏమన్నా చేస్తారు, వాళ్ళకి ఏం దానిలతో ఏముండదు. ఓకేనండి, చూస్తాను. ఎవరన్నా బాగా ఉండి అడుగుతా వస్తే కొద్దిసేపు ఉంటాను, ఏం పర్లేదు, నాకేం ఇబ్బంది లేదు. ఎవరు ఎంతమంది అన్నా రాని పోనీ, నేనేమి దీంట్లోనే ఎక్కువ ఏముండనండి. ఇది జస్ట్ సింపుల్ అండి, ఇది నాకు తెలిసిన కాడికి చూపిస్తాను, ఎందుకంటే రైతులు బాగుండాలని. ఓకే, అసలే ఇప్పుడు యూట్యూబ్లో ఈ ఆవులతో కుప్పలు కుప్పలు వేసి పెట్టేసినారు. మీరు ఏం చూస్తున్నారు, మీరు ఏం చేస్తారు మీకే తెలీదు, అట్లా అయిపోయింది. ఓకేనండి, జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మద్దండి. ఆవులు చూడండి, బ్యాక్గ్రౌండ్ చూడండి, ఎక్కడ ఇది ఎక్కడ తెచ్చినారు ఏమి, లేదా డైరీ వాళ్ళని కూడా వాళ్ళు మనం చెప్పిన మాట వింటారా వినరా, ఏదైనా సంథింగ్ ఉంటే మళ్ళీ మీకు ఏదన్నా మార్చి ఇచ్చేదో ఏదైనా ఉంటే చెప్తే అట్లా సటన్ తీసుకోండి, అంతేగాని కొనేంత వరకు ఒక రకము, కొన్నాక ఒక రకం అయితే చాలా కష్టము. ఆ తర్వాత మీరు పోయేది మీకే, మాదేముంది పోదండి. ఛానల్ వాళ్ళకేమి నాదేని కాదు, ఎవరిదైనా కూడా అంతే. నేను అట్లా చూపించాలంటే నాకు కొద్దిగా ఇదవుతుంది.
కొంతమంది అయితే వీళ్ళు అదే పనిగా దీంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళంతా చేసేస్తారు. వాళ్ళకేమి చూస్తుండాలా పోతాండాలా అంతే. వాళ్ళ నిమిషానికి ఒక వీడియో కావాలని వేస్తారు. ఓకేనండి, సిక్స్ మినిట్ అయితే అయింది. పన్నెండు మంది అయితే ఉన్నారు, పర్లేదు. చూస్తాను ఒక టెన్ మినిట్. కొద్దిగా అడిగితే నేను చెప్తాను. ఆవులు అయితే లేవండి, నేను ఎవరు వెంటే వాళ్ళు పెట్టను, మీకు అర్థమైంది కదా. ఎవరి వెంటే యావ ఎక్కడ వెంటే అక్కడ పెట్టను, నాకు మనసుకు వస్తేనే పెట్టేది ఆవు. తెలిసి పర్లేదు, ఎవరైనా తీసుకుంటే అడ్జస్ట్మెంట్ అవుతుందంటేనే పెట్టేది. వాళ్ళ మాదిరిగా పెద్ద పెద్ద డైరీలు వెళ్ళి అడుక్కొని వీడియోలు చేసి ఏదో యూస్ వస్తే చిల్లర వస్తుంది చాలు అన్న నాకు అవసరం లేదు. నాకు ముఖ్యంగా బండి అండి, ఫస్ట్ బండి, ఆ తర్వాత యూట్యూబ్. దీంట్లో ఏం ఎక్కువ ఏం రాదండి, రీఛార్జ్ డబ్బులు కూడా రావు. ఏదన్నా చేస్తేనే వచ్చేది దీంట్లో, అంటే కమిషన్ కానీ ఏదన్నా గోల్మాల్ చేస్తేనే వచ్చేది, లేకపోతే రాదు. ఓకే, మీకు అర్థమైంది అనుకో. వాయిస్ తక్కువ రావచ్చు, మైక్ లేదు. సెవెన్ మినిట్ రాలా, ఎందుకోసం అంటే ఇప్పుడు మీకు వీడియోలు చేరవండి. చిన్న రిక్వెస్టు, ముందు మాదిరిగా మీకు చూపించవు, మీరే వెళ్ళి వెతికి చేయాలా, ఏమి ఏమన్నా వేసినారా లేదా అనేది గమనించాలా మీరు. అట్లా పరిస్థితి అంటే టైం లేదు ఇప్పుడు యూట్యూబ్కు ఈ వీడియోలు నడిపేంత టైం లేదు. టెన్ మినిట్స్ అయితే ఉంటాను, చూస్తాను, పర్లేదు. మంచి సాట్లు చూసి తీసుకోండి, ఎవరంటే వాళ్ళు నమ్మి ఇది చేసుకోవద్దండి. చూద్దాం, రాలా అడగాల, అడిగితేనే ఇంట్రెస్ట్ ఉంటుంది. I don't care. నేను ఆల్రెడీ రావాలి, ఎవరైనా ఏదైనా చెప్తే అర్థమవుతుంది. టెన్ మినిట్ ఎయిట్ మినిట్ అయింది. ఎందుకోసం అంటే ఇప్పుడు వర్కింగ్లో ఉంటారు, ప్లస్ మీకు కనబడచ్చు కనబడకపోవచ్చు, చూస్తారు ఒక నిమిషము అట్లా అంటారు, వెళ్ళిపోతారు, మామూలేనండి. జస్ట్ ఫార్మాలిటీకి రావాలంటే రావాలి లైవ్. చిన్న రిక్వెస్ట్, మీరు మా వీడియోలు అర్థం కావు, ఎందుకోసం అంటే నేను ఎప్పుడు ఎవరిది చూపిస్తాను నాకే తెలీదు. ఓకేనండి, thank you. బాగా జాగ్రత్తగా చూసి తీసుకోండి, పర్లేదు, ఉంటాను. టెన్ మినిట్ అయితే ఇంకా వన్ మినిట్ అయితే ఉంది. ఏదైనా మంచిగా వస్తే చూపిస్తాను, లేదంటే లేదు. ఆ టైం అయిపోయిందండి. మనం అందరి మాదిరిగా రైతులకు డూప్లికేట్ చేయాలంటే మనకు బాగుండదు, మీ ఇష్టం. Okay, thank you.
ఇప్పుడు ఈవినింగ్ అయితే వర్కింగ్లో ఉంటారు. కసువు పెరకాలా, పాలు పిండాలా, కుర్తీలు పెట్టాలా, మీరు లైవ్ చూసేంత టైం ఉండదండి. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా కానీ కలుస్తాను. ఓకే, thank you, బాగుండండి అని చెప్తాను. Okay, ten second, thank you. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా వస్తాను, చూద్దాం. ఓకేనండి, బాయ్, ఉంటాను. Okay, thank you.